హాయ్ అండి, ఏడడుగుల బంధం 10వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఛ, ఈ మౌలి ఎందుకు నాకు అడ్డుగా ఉంది అనుకుని చేతులు నలుపుకుంటూ మహేంద్ర కేసు చూసింది మల్లిక. అతని దృష్టంతా మౌలి మీదనే ఉంది. ఎందుకు అందరి ముందు నా పరువు తీసేలా బిహేవ్ చేస్తున్నాడు, అసలు ఏం చేయాలి వీడిని అనుకుని ఫేస్ పక్కకు తిప్పుకుంది మౌలి. చేతిలో ఉన్న ఫ్లవర్ స్టైల్గా తిప్పుతూ గుడ్ మార్నింగ్ మౌలి గారు అంటూ నవ్వుతూ ముందుకు వచ్చాడు మహేంద్ర. స్టాఫ్తో పాటు మౌలి కూడా షాక్గా చూసింది. మల్లిక రెండు గుడ్లు బయటకు పెట్టేసింది. ఇదేంటి, ఏం చేస్తున్నారు ఈ మహి, అసలు పట్టపగులు దాని దగ్గరికి ఎందుకు వెళ్ళడం ఈ మహీసారికి అని అనుకుంది మల్లిక. స్టాఫ్ అందరి ముందు ఏం చేస్తాడో అని భయంతో వెనక్కి అడుగు వేసింది మౌలి. ఎందుకందరూ అలా చూస్తున్నారు, నేను మౌలి దగ్గరికి ఎందుకు వచ్చాననా చెప్తాను. మౌలి గారు, ఇకపై మీ జాబ్ సిస్టమ్ ముందు కాదు. మల్లిక కామ అంటూ పిలిచాడు మహి. మల్లికకి ఏమీ అర్థం కాక ముందుకు వచ్చింది. మల్లిక, నీ జాబ్ ఏంటి అని అంటాడు. మీ పిఏని సార్. అంటే నీ వర్క్ ఏంటి? మీ పనులన్నీ దగ్గర ఉండి చూసుకోవాలి. మీ టైమింగ్స్ ఇంకా మీటింగ్స్ అన్నీ నేనే షెడ్యూల్ చెయ్యాలి. అవును కదా? అవును సార్. మరి ఎందుకు నీ డ్యూటీ నువ్వు కరెక్ట్గా చేయడం లేదు సార్ అంటూ ఏమీ అర్థం కాకుండా చూసింది. అవును, రాగానే నువ్వు నాకు గుడ్ మార్నింగ్ చెప్పి ఈరోజు నా ఆఫీస్ మీటింగ్స్ ఏంటో చెప్పాలి, కానీ నువ్వు లేటుగా వచ్చిందే కాకుండా బొమ్మలా నిలబడి గుడ్ మార్నింగ్ చెప్తే ఎలా అంటూ మాటల్లో ఘాటు పెంచి మరీ అడిగాడు మహి. నేనెప్పుడూ టైంకే వస్తాను సార్ ఆఫీస్కి, నా తప్పు లేదన్నట్టు చెప్పింది. నువ్వు ఆఫీస్కి వచ్చింది 10కి, నా దగ్గర సీసీటీవీ ఫుటేజీ ఉంది, నువ్వు ఆఫీస్కి 10 మినిట్స్ లేటుగా వచ్చావు, అవును కదా అని అంటాడు. అవును సార్, కానీ 10 మినిట్సే కదా నేను లేటుగా వచ్చింది అని అంటుంది మల్లిక. షో, నేను మాట్లాడుతున్నాను కదా, నేను అడిగిన దానికి మాత్రమే సమాధానం చెప్పు, అంతకు మించి ఎక్కువగా మాటలు వచ్చినా మహి కోపం నువ్వు తట్టుకోలేవు అని మహి సీరియస్గా అనగానే మల్లికతో పాటు స్టాఫ్ అందరూ గుటకలు మింగుతూ చూశారు. నీ ప్లేస్లో ఇకపై మౌలి పిఏగా వర్క్ చేస్తుంది, ఏమంటావు మౌలి అని అంటాడు. సూటిగా అడిగిన మహి మాటలకి మౌలి షాక్గా చూస్తుంది. ఏంటి మౌలి ఏమంటావు? పిఏగా రేపటి నుంచి నా పనులన్నీ నువ్వే చూసుకోవాలి. ఏమంటున్నారు సార్ అని అంటుంది మౌలి. చెప్పింది చేయి మౌలి. మల్లిక, నీతో ఉన్న నా టైమింగ్స్ డైరీ తనకివ్వు, ఇంకా నువ్వు మౌలి ప్లేస్లో కూర్చుని ప్రాజెక్ట్ వర్క్ చేయి అంటూ మహేంద్ర నేరుగా తన ఛాంబర్కి వెళ్ళాడు. మౌలి అంటూ స్వప్న భుజంపై చేయి వేసింది. షాక్ నుంచి తేరుకునేసరికి నిమిషం పట్టింది. కంగ్రాట్స్నే. దేనికే అంటూ వణుకుతూ అడిగింది మౌలి. దేనికంటే పిఏ అంటే మాటలు కాదుగా, ఈవినింగ్ పార్టీ ఇవ్వు అని స్వప్న తన పాటికి తను మాట్లాడుతూ ఉంటే మౌలి మాత్రం ఆలోచిస్తూ తనలో తానే బాధపడింది. ఏం తెలివి నీది, పిఏగా నా దగ్గరికి చేరాలనే కదా, కానీ ఈ మౌలి నీకు దక్కదు, ఛ ఎలా తప్పించుకోవాలి వీడి దగ్గర నుంచి అనుకుంటుంది మౌలి.
మేడం సార్ పిలుస్తున్నారు అంటూ వచ్చాడు మేనేజర్. వస్తున్నా సార్ అంటూ తననే కోపంగా చూస్తూ ఉన్న మల్లికను చూసి మహేంద్ర ఛాంబర్కు వచ్చింది. Welcome my dear angel, ఎలా ఉంది నేను ఇచ్చిన షాక్ అని అంటాడు. నాకు తెలిసి కోపం వచ్చిందా లేదంటే కరెంట్ షాక్ కొట్టినట్టు అయిందని అంటాడు. సార్ ఈరోజు మీటింగ్స్ అంటూ ఉండగా నేను మాట్లాడుతున్న దానికి ఆన్సర్ ఇవ్వు, అక్కర్లేని విషయాలు మాట్లాడితే నాకు కోపం వస్తుంది అని అంటాడు మహి. మీకు కోపం వచ్చినా బాధ వచ్చినా నా డ్యూటీ నేను చేస్తాను సార్ అంటుంది మౌలి. ఆఫీస్ డ్యూటీ ఏం చేస్తావు కానీ కాసేపు నాతో రొమాన్స్ చేయొచ్చు కదా అని అంటాడు మహి. సార్ అంటూ కోపంగా చూస్తుంది. ఏంటే కోపంలో కూడా ఎంత కసిగా ఉన్నావు, ఇప్పుడే ఇక్కడే నిన్ను నా సొంతం చేసుకోవాలని ఉంది అంటూ క్షణకాలంలో మౌలిని మీదకు లాక్కుని ఆమె కళ్ళల్లోకే చూశాడు. ఎందుకు నిన్ను చూసిన ప్రతిసారి నాకు నా వైఫ్ గుర్తుకు రావడం లేదు, కానీ నా వైఫ్ను చూసిన ప్రతిసారి నువ్వే గుర్తుకొస్తున్నావు, ఎందుకు మౌలి అని అంటాడు. కళ్ళల్లో కామం ఉన్నవాడికి అందరూ అలాగే కనిపిస్తారు, వదలండి అని అంటుంది. నీ స్పర్శ ఎందుకు నాకు ఏదోలా ఉంది, ఇంకా చెప్పాలి అంటే నిన్ను చూసిన ప్రతిసారి అన్నీ వదులుకుని నీతే వచ్చేయాలని ఉంది, ఎందుకు ఎందుకు అలా అనిపిస్తుంది అని అంటాడు. ఆమె ఫేస్ మీద పడిన కురుల్ని వెనక్కి నెడుతూ అనగానే మౌలి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు సార్ నన్ను ఇబ్బంది పెడుతున్నారు, నేను ఏ తప్పు చేశానని నన్ను ఇలా టార్చర్ చేస్తున్నారు అని అంటుంది మౌలి. ఎవరిని నేను ఇంత బ్రతిమలాడలేదు తెలుసా, నిజంగా నీ విషయంలో చాలా ఓపికగా ఉంటున్నాను, బహుశా అది నీ అందం వల్ల కావచ్చు అని అంటాడు మహి. షటప్ అని అంటుంది మౌలి. నీ కోపం తర్వాత పద ఇద్దరం హోటల్కి వెళ్దాం అంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు. సార్ అంటూ భయంగా చూసింది. మీటింగ్ ఉందిగా స్టార్ హోటల్లో, మర్చిపోయావా? హో పియ్యగా నీకిది కొత్త కదా, అలవాటైపోతుందిలే అంటూ మౌలి నడుము దగ్గర చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు. ఎంతగా అంటే ఆమెకి ఊపిరాడనంతగా. సార్ అని అంటుంది మౌలి. నాకు కోపం రప్పించకు అంటూ ఆమె చేతిని పట్టుకుని బయటికి నడిచాడు. స్టాఫ్ అందరూ మౌలిని మహేంద్రని వింతగా చూశారు. మౌలికి ఏడుపు ఆగలేదు. ఇక గుడిలో మౌలిని చూసిన దగ్గర నుంచి సంతోష్ తనలో తాను లేడు. రూంలో ఒంటరిగా కూర్చొని మౌలి అన్న మాటలను తలుచుకుని బాధపడ్డాడు. సంతోష్ భోజనం చేయవా? ఆకలిగా లేదమ్మా. ఎందుకు ఆకలిగా లేదురా, ఇంకా తన కోసమే ఆలోచిస్తున్నావా? ఆలోచించక ఏం చేయనమ్మా, నేను చేసింది చిన్న తప్పైతే కాదు కదా. కానీ నువ్వు కావాలని చేయలేదు కదరా సంతోష్. ఒక మాట చెప్తాను వింటావా అని అంటుంది. ఏంటమ్మా? జరిగిన దాంట్లో నీ తప్పు లేదని నిరూపించరా, అప్పుడు మౌలి నిన్ను అపార్థం చేసుకోదు. తల్లి మాటలకి ఆశ్చర్యంగా చూశాడు సంతోష్. ఏంట్రా తప్పుగా అన్నాను నేనేమైనా? కానీ ఎలా అమ్మా? ఎలా అంటావేంటి, ముందు జరిగిందంతా మౌలికి అర్థమయ్యేలా చెప్పాలి అంటే నువ్వు ఎదుర్కోవాల్సింది ఎవరినో తెలుసు కదా అని అంటుంది. తెలుసమ్మా, సమయం పోనివ్వక ముందు నేను చెప్పింది చెయ్యి నాన్న. అమ్మా, మౌలి నాతో ఎప్పటిలాగానే ఫ్రెండ్లీగా ఉంటుందంటావా? ఖచ్చితంగా ఉంటుంది అంటూ సంతోష్ తల నిమురుతూ కంటతడితో చూసింది. నీకే అంత బాధగా ఉంది కదమ్మా, ఏం చేయనురా, దాని మాటలు మంచితనం ఎవరికైనా నచ్చుతాయి కదా, ఆలోచనలన్నీ పక్కన పెట్టి ముందు పద అని దేవయాని అనగానే సంతోష్ తల్లితో పాటు బయటికి వచ్చాడు.
ప్రియా, ఏం చేస్తున్నావు? ఆయన వచ్చే టైంకి అన్నీ రెడీగా ఉండాలి కదత్తా, ఈవినింగు టిఫిన్కి పప్పు నానబెడుతున్నానత్తా అని అంటుంది. నేను ఆల్రెడీ నానబెట్టాను, కానీ నువ్వు ముందు స్నానం చేసి రెడీ అవ్వు. ఎందుకత్తయ్యా? వాడు వచ్చే టైంకి కొంచెం అందంగా నీట్గా రెడీ అవి ఉంటే అప్పుడు వాడు బయట వ్యవహారాలు ఏం తలుచుకోడే అత్తయ్యా అని అంటుంది ప్రియా. ప్రతిసారి అలా చూస్తావు, ఆ చూపుకి అర్థం ఏంటో నాకు తెలియదు, కానీ నా ఆశ నువ్వు వాడు ఒకటవ్వాలని. నా చేతికి ఒక మనవణ్ణి కానీ మనవరాల్ని కానీ ఇస్తే వాళ్లతో సంతోషంగా ఉంటాం. ఇదే మా చివరి కోరిక. నీ మేనత్త కోరిక తీరుస్తావు కదా అని అంటుంది. అత్తయ్య అంటూ కంటతడితో చూస్తుంది ప్రియ. ఎవరినైనా ప్రేమించావా అంటే అదీ లేదు. పోనీ వాడంటే ఇష్టం లేదా అంటే అదీ లేదు. వాడంటే నీకు పంచప్రాణాలు, మరి ఎందుకు దూరం అంటే వాడు బయట వాటికి అలవాట్లు పడ్డాడని. ప్రియా, ఒక అమ్మగా చెబుతున్నాను, నా మాట విను. ఒక్కసారి నువ్వు వాడిని మనస్ఫూర్తిగా ప్రేమని పంచితే వాడి ప్రతిక్షణం నీతోనే ఉంటాడు. నా మాట విను తల్లి అని అనసూయ అనగానే ప్రియా ఏం మాట్లాడలేదు. కామ్గా తన రూమ్కి వచ్చి బెడ్ మీద కూర్చుంది. ఇంతలో ఫోన్ రింగ్ అవడంతో హలో అమ్మా అని అంటుంది. ప్రియా, ఎలా ఉన్నావమ్మా? బాగున్నానమ్మా, నువ్వెలా ఉన్నావు? నాన్న ఎలా ఉన్నారు అని అంటుంది ప్రియా. అందరూ బాగున్నాం, మహి నువ్వు ఇద్దరూ బాగున్నారా అని అడుగుతుంది ప్రియా వాళ్ళమ్మ. హా అమ్మా, ఇద్దరం చాలా సంతోషంగా ఉన్నాం. అవును, చాలా సంతోషంగా ఉన్నారు, అందుకే ఇంకా పిల్లలు లేరు అవునా? తల్లి మాటలకి ప్రియా ఏం మాట్లాడలేదు. నువ్వు ఇలానే వాడికి దూరంగా ఉండు, ఏదో ఒక రోజు మీ మధ్య ఒక అమ్మాయి ఖచ్చితంగా వస్తుంది అని అంటుంది. అమ్మా అంటూ కోపంగా అరిచింది ప్రియా. నా మాటలకి నీకు కోపం రావచ్చు, కానీ ఇదే జరిగేది. దూరం పెట్టినంత మాత్రాన వాడు ఎలా బయట వ్యవహారాలు వదులుకొని నీ చుట్టూ తిరుగుతాడు? నువ్వు వాడికి దగ్గరవుతేనే కదే నీ మాట వినేది. నువ్వు ఇలానే మొండిపట్టుగా ఉంటే ఏదో ఒకరోజు ఒక అమ్మాయిని తనకి పుట్టిన బిడ్డల్ని తీసుకుని ఇది నా ఫ్యామిలీ అని అంటాడు. అప్పుడు నువ్వు ఎంత ఏడ్చినా తలని గోడకేసి కొట్టుకున్నా ఏం లాభం ఉండదు అని అనగానే, అమ్మా బావ కోసం ఇంకొక మాట మాట్లాడితే మర్యాదగా ఉండదు. మా ఇద్దరి బంధం ఎలా ఉంటే నీకెందుకు? ఇంకొకసారి బావ కోసం నీ నోటికి వచ్చింది వాగావంటే ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ ఫోన్ కట్ చేసి కంట్లో తడి తుడుచుకుంది. ఎందుకు బావ కోసం అలా మాట్లాడతారు? ఇప్పుడు అత్తయ్య అమ్మ ఇలా అన్నారంటే అనుభవంతో చెప్తారు, కానీ బావ అలాంటివాడు కాదు అని వెక్కి వెక్కి ఏడుస్తూ ఎందుకో వాళ్ళ మాటలకి భయపడి మహీకి కాల్ చేసింది ప్రియా. ఇక రెస్టారెంట్ ముందు కారాపాడు మహేంద్ర. అతని పక్కనే భయంతో ముడుచుకుని కూర్చో ఉంది మౌళి. హలో బావా అంటూ వణుకుతూ ఉంది ఆమె గొంతు. ప్రియా, ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు? బావా, నువ్వు నన్ను వదిలేస్తావా? చిన్నపిల్లలా అడిగిన ఆమె మాటలకి మహి షాక్ అవ్వాడు. పిచ్చిదానా, ఏంటే వాగుతున్నావు? బావా, నీకు నేను దూరంగా ఉంటున్నానని నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా అని అడిగింది. మెంటల్, ఏమైందే, ఎందుకలా మాట్లాడుతున్నావు? అత్తయ్య అమ్మ అలానే అంటున్నారు బావా, నాకు కోపం వస్తుంది. వాళ్ళ మాటలకి నా మీద కోపడుతున్నావు అంతేనా అని అంటాడు. నీ మీద కోపం ఉంటే నీకెందుకు ఫోన్ చేస్తాను బావా?
వాళ్ళు నీ గురించి అలా అనేసరికి నాకు కోపం వచ్చింది. నువ్వేంటో నాకు తెలుసు బావా. ఏం తెలుసు అంటూ విండో బయటకు చూస్తున్న మౌలిని చూశాడు. చుట్టూ ఉన్న ప్రపంచంతో తనకి సంబంధం లేదో అన్నట్టు చూస్తూ ఉంది ఆమె. నేను దూరం పెట్టడం వలన నువ్వు దూరమయ్యావు, కానీ నేను నీకు దగ్గరైతే నువ్వు అన్నీ వదులుకుంటావని నాకు తెలుసు బావా. తెలిసి కూడా ఎందుకు నన్ను దూరం పెట్టావు అని అడుగుతాడు మహి. ఎందుకంటే నాకది అంటే భయం అని ప్రియ ఏడుస్తూ చెప్పగానే మహి షాక్ అవ్వాడు. ప్రియా ఏమంటున్నావు? బావా అది నా పర్సనల్ విషయం, నువ్వు ఇంటికి వచ్చాక మాట్లాడతాను, కానీ నిజం చెప్పు, నువ్వు నాతోనే ఉంటావు కదా అని అంటుంది. ఎవరిని మన మధ్యలోకి తీసుకురావు కదా అని అడుగుతుంది ప్రియ. ఎవరిని తీసుకురానమ్మా, నువ్వు భయపడకు, వర్క్ అవ్వగానే వచ్చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు మహి. ప్రియ ఏడుస్తూ అలానే నిద్రపోయింది. కార్ దిగిన మహి మనసు మనసులో లేదు. తన అసిస్టెంట్ వచ్చి, సార్ లోపలందరూ మీకోసమే వెయిట్ చేస్తున్నారు, రండి అని మూర్తిగారు అనగానే మహి ఒక లుక్ ఇచ్చాడు. మూర్తికి అర్థమైంది మహి మూడు బాగోలేదని. చాలా పెద్ద ప్రాజెక్టు సార్, ఇప్పుడు కానీ మీటింగ్ క్యాన్సిల్ చేస్తే మనమే కోట్లల్లో నష్టపోవాల్సి వస్తుంది. నచ్చ చెప్పడానికే ట్రై చేశాడు మూర్తి, కానీ మహి మూడు బాగాలేదు అని అతని ఫేస్ చూస్తూనే తెలుస్తుంది. అరగంట వరకు ఎవరూ నన్ను డిస్టర్బ్ చేయకండి చాలా సీరియస్గా చెప్పి హోటల్లో తన కోసం ఎప్పుడూ ఉండే రూమ్కి వెళ్ళాడు. అతని మైండ్ అంతా డిస్టర్బ్గా ఉంది. ఒకవైపు ప్రియా మాటలు అతని మనసుని భారంగా మార్చేశాయి. మీరు అంటూ చూశాడు మూర్తి. నమస్తే సార్, నేను సార్ పిఏని. నమస్తే మా, ఇప్పుడే వస్తాను, పార్ట్నర్స్ అందరినీ మేనేజ్ చేయాలి, కానీ నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు అని మూర్తి నుదుటిన పట్టిన చెమట తుడుచుకున్నాడు. బాబాయ్ మీరు టెన్షన్ పడకండి, ఆ ప్రాజెక్టుకి సంబంధించిన ఫైల్ నా దగ్గరే ఉంది, నేను ప్రజెంటేషన్ ఇస్తాను అని అంటుంది మౌలి. కానీ అమ్మా, ఆ వర్క్ కంప్లీట్ చేసింది నేనే బాబాయ్, మీరు ఏ టెన్షన్ పడకండి అని మూర్తి ఎంత చెప్పినా వినకుండా మౌలి తనదైన స్టైల్లో ప్రజెంటేషన్ ఇచ్చింది. అంతటితో ఆగకుండా కంప్లీట్ చేసిన ప్రాజెక్ట్ వర్క్ కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి తనదైన మార్కు చూపించింది మౌలి. ఆమె మాటలు తేనెకన్నా మధురంగా అందరి చూపుల్ని తాకి కాసేపు చుట్టూ ఉన్న ప్రపంచాన్ని మర్చిపోయేలా చేశాయి. అంతేకాకుండా వర్క్లో క్వాలిటీకి ఇంపార్టెంట్ ఇచ్చి మీటింగ్ ఫినిష్ చేయడంతో పక్కన ఉన్న మూర్తికి నోటమాట రాలేదు. విజిల్ వేసి మూర్తి చప్పట్లు కొట్టగానే అందరూ ఈ లోకంలోకి వచ్చి మౌలికి షేకండిచ్చారు. చిన్నగా వాళ్ళ చేతుల్ని తోసిపుచ్చి రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టింది. ఆమె హద్దుల్లో ఉండడం చూసిన మూర్తికి మౌలి పద్ధతి ఎంతో బాగా నచ్చింది. మీ వర్క్ ప్రజెంటేషన్ అన్నీ బాగున్నాయి, నచ్చాయి కూడా. ఇకపై నా పార్ట్నర్స్ని కూడా తీసుకుని వస్తాను. మహి అంటే సక్సెస్కి కేర్ ఆఫ్ అడ్రస్. అలాంటిది తన ఆఫీస్లో వర్క్ చేసే ఒక అమ్మాయి ఈ లెవెల్లో వర్క్ కోసం చెప్పింది అంటే మహి బిజినెస్లో ఎందుకు నెంబర్ 1గా ఉంటున్నాడో నాకు బాగా అర్థమయ్యింది అంటూ అందరూ తమలో తామే కాసేపు మాట్లాడుకుని అక్కడి నుంచి వెళ్ళగానే మూర్తి గర్వంగా మౌలిని చూశాడు. ఏంటి బాబాయ్ అలా చూస్తున్నారు?
తల్లి, మన కంపెనీ పరువు నిలబెట్టావు, నిజంగానే గ్రేట్. నువ్వు ముందు వాటర్ తాగు, వాళ్ళందరినీ చూసి నీకు చెమటలు పట్టేశాయి కదా అని అంటారు మూర్తిగారు. అవును బాబాయ్, నిజంగానే భయం వేసింది. కానీ మిమ్మల్ని ఎప్పుడు నేను సార్ పక్కన చూడలేదు. మా పెద్దమ్మాయి దగ్గరికి వెళ్ళానమ్మా, తను అమెరికాలో ఉంది, నిన్ననే వచ్చాను అని మూర్తిగారు అనగానే మౌలి నవ్వుతూ చూస్తుంది. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.